ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కంధము. వాసుదేవ పరావేద వాసుదేవ పరమకాః వాసుదేవ పరాయోగ వాసుదేవ పరః క్రియః. వేదములన్నీ వాసుదేవ రూప శ్రీకృష్ణ పరములే అయ్యున్నవి. అట్లే యజ్ఞములన్నీ కూడా వాసుదేవ పరములే అయ్యున్నవి. యోగములు సమస్త క్రియలు వాసుదేవ పరములే అయ్యున్నవి. ఇక్కడ వేదములన్నీ కూడా భగవంతుని యొక్క వాసుదేవ రూప శ్రీకృష్ణ పరములే అయ్యున్నవి. ఇక్కడ మనకు అనేక మార్లు శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు అని మనకి తెలియపరిచినప్పుడు మన బుద్ధి మన జ్ఞానం ఏ విధంగా వెళ్ళుద్ది అంటే, శ్రీకృష్ణుణ్ణి ఏదో కురుక్షేత్ర యుద్ధములో ఒక రూపకంగా చూసి అటువంటి రూపకమే మన హృదయములో స్థిరపరుచుకొని ఉన్నాం కాబట్టి ఆ శ్రీకృష్ణమూర్తి ఒక శరీరధారిగానే మనం ఇక్కడ దృశ్యరూపకములో కాంచగలిగాం కాబట్టి శ్రీకృష్ణుడు అంటే ఆ రూపకంగానే మనకి ఇక్కడ గుర్తించుకోవటం, మనకి తటస్థించటం అనేది జరుగుద్ది. మనం ఈ భాగవతం వినేటప్పుడు, శ్రీకృష్ణ పదం వినేటప్పుడు ప్రతి ఒక్కరము కూడా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు అంటే తుష్టలేని యొక్క స్వరూపము. తుష్ణ అంటే కోరిక లేనివాడు. ఆ కోరిక లేని స్వరూపము మన హృదయములో, ప్రతి ఒక్క హృదయములో శ్రీకృష్ణుడు ఆత్మరూపకంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే. అందువల్ల ప్రతి ఒక్క హృదయములో శ్రీకృష్ణుడు ఆత్మరూపాన ప్రతి శరీరములో కూడా నిండి నిబిడీకృతమై ఉన్నదనమాట. అటువంటప్పుడు ఈ వేదములన్నీ కూడా వాసుదేవ రూప శ్రీకృష్ణ పరములే అయ్యున్నవి అంటే ఎక్కడి నుంచి ఈ వేదములన్నీ తయారయ్యినాయి అంటే ఆ పరమాత్మ యొక్క స్థితి నుంచే ఈ వేదములన్నీ కూడా తయారైనవి.
ఇక్కడ వేదము అంటే శబ్దము, శబ్దము అంటే ప్రణవ శబ్దము. ఈ ప్రణవశక్తి అనేది, ఈ ప్రణవ శబ్దం అనేది నిరాకార పరబ్రహ్మస్వరూపమైన పరమాత్మ స్థితి నుంచే ఈ శబ్దం ప్రణవనాదం అనేది తయారై ఆ ప్రణవనాదమే ఈ ఓంకార రూపకమే ఈ వేదములన్నీ కూడా తయారవ్వటం జరిగింది. దీన్ని బట్టి ఎక్కడ ఉండయి? శ్రీకృష్ణుడి యొక్క పరమలోనే ఉండయి అంటే అందువల్ల శ్రీకృష్ణుడి యొక్క నిరాకార స్వరూపము నుంచే ఈ ప్రణవ శబ్దము అనేది రావటం, ఆ ప్రణవ శబ్దమే సృష్టికి మూలం కావటం, ఆ సృష్టి మూలంతో ఈ వేదాలన్నీ కూడా, ఈ సృష్టిలో ఉన్న రకాల మొత్తాన్ని కూడా, ఈ సృష్టిలో జరుగుతున్న విషయాల మొత్తాన్ని కూడా వల్లించి ధృవపరిచింది యొక్క ఈ వేదాల యొక్క విధానమే మనకి వేదాల ద్వారానే ఈ సృష్టిలో ఉన్న విషయాన్ని మొత్తాన్ని మనకు తెలియపరిచింది. అందువల్ల ఈ మొత్తం ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నాయి అంటే పరమాత్మ స్థితి నుంచే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. వేదాలన్నీ వాసుదేవరూప శ్రీకృష్ణ పరములే అయ్యున్నవి అని ఇక్కడ మనకు చెప్తున్నారు. అట్లే యజ్ఞములన్నీ కూడా వాసుదేవ పరములే అయ్యున్నవి. ఇక్కడ యజ్ఞములు అంటే మన దేవయజ్ఞమని, లేకపోతే మనం ఇక్కడ ఏం చేస్తూ ఉంటామంటే మన యజ్ఞయాగాదులు జరిపేటప్పుడు మనం ఏదో ఈ కొన్ని కొన్ని క్రతువులు, కొన్ని కొన్ని ఈ యజ్ఞాలు చేసేటప్పుడు ఆ యజ్ఞాల్లో భగవంతుణ్ణి ఆరాధించుకొని భగవంతుని యజ్ఞము అని మనకి ఏర్పాటు చేస్తూ ఉంటాం. అయితే ఇవన్నీ కూడా, ఈ యజ్ఞయాగాదులన్నీ కూడా మూల కారణం ఎవరయ్యానంటే భగవంతుడే. అంటే భగవంతుని యొక్క ఆధారం నుంచే క్రియ అనేది జరిగేటప్పుడు సంకల్పం యజ్ఞం చెయ్యాలి అని మనం అనుకుంటాము. ఆ సంకల్ప రూపకం అనేది జరగందే ఆ యజ్ఞానికి సంబంధించిన క్రియ ఏదైతే ఉందో, వాటికి కావాల్సిన దినుసులు ఏవైతే ఉండయో అన్నీ కూడా ఆ ప్రక్రియ మొత్తం దేనితోటి జరుపుతున్నాం? దీనికి ముందు మన సంకల్ప రూపకమే. సంకల్పానికి ముందుండవాడు భగవంతుని యొక్క స్వరూపం ఆత్మస్వరూపం. మరి ఆ ఆత్మ యొక్క స్వరూపం సంకల్పంతో ఈ యజ్ఞయాగాదులు క్రియలు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి అని మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇంకా యోగములు సమస్త క్రియలు వాసుదేవ పరములే ఉన్నవి. యోగాలు, యోగము అంటే కలయిక, యోగము అంటే కలయిక. అంటే కలయికంటే దేనితో కలయిక? ఏదైతే ఈ జీవుడైతే ఉన్నాడో ఈ జీవుడు ఆత్మస్వరూపంతో కలిసేదే ఇక్కడ వాస్తవమైన యోగము అంటే. అటువంటి యోగానికి సంబంధించిన క్రియా సాధన ఏదైతే ఉన్నదో ఈ క్రియా సాధనకే మూలం కూడా పరమాత్మ అయ్యున్నాడనమాట. వేరే ఇంకొక వస్తువు అంటూ ఏమీ లేనే లేదు. అటువంటి యోగాలకు మొత్తం కూడా పరమాత్మే అయ్యున్నాడు. అట్లానే సమస్త క్రియలకు వాసుదేవ పరమలే. ఇక ఒకటి రెండు క్రియలు కాదు, లోకములో మనకు అనేక రకాల క్రియలు ఉండయి. అవి ఏ రకమైన క్రియలు? అవి మంచి రకాల క్రియ. ఇప్పుడు యజ్ఞాలు ఉండి, యజ్ఞయాగాదాలు ఉండి, భగవంతుని క్రియలు ఉండి, పుణ్యకార్యాలు ఉండి, ఇంకా ఇక అనేక రకాల దాన ధర్మాలు ఉండి, ఈ లోకానికి సంబంధించి అనేక రకాల క్రియలు ఉండి. అయితే ఒక క్రియ కాదు, రెండు క్రియలు కాదు, సమస్త క్రియలకు కూడా మూల కారణము వాసుదేవ పరము శ్రీకృష్ణ పరమాత్మేను. అంటే భగవంతుని యొక్క ఆత్మస్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కారణమంటూ లేనే లేదు. ఎందుకంటే మనకి ఏ క్రియ జరగాలన్నా ముందు ఇంద్రియ రూపకం దాల్చి ఆ ఇంద్రియ రూపకం కానించి మనం గుర్తెరిగిన కానించే ఫలాని క్రియకని మన బుద్ధి అనేది నిర్ణయించుద్ది, ఫలానా ఈ పని ఇట్లా చెయ్యాలి అని. ఆ చెయ్యాలి అనుకుని నిర్ణయించిన బుద్ధితోటి తర్వాత మన క్రియ సాధన ఏదైతే క్రియ రూపకం ఏదైతే ఉన్నదో ఆ క్రియ అనేది రూపకం దాల్చుద్ది. అట్లా ఏ పనైనా సరే ప్రతి ఒక్క పనికి ప్రతి ఒక్క ఉపాధి నుంచి బుద్ధి అనేది నిర్ణయించిన తర్వాతే ఆ క్రియ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఈ దేహానికి జీవుడికి సంబంధించింది. అదే విశ్వానికి సంబంధించింది అయితే దాన్ని ఏమంటామంటే భగవంతుని యొక్క ప్రేరణ అంటాం. ఒక వర్షం కురవాలి, అంతకుముందు సామాన్యంగా ఉండే వాతావరణం హఠాత్తుగా ఒక వర్షం కురిసేదానికి సంబంధించిన మబ్బులు పట్టడం కానీ, అక్కడి నుంచి ఆ వర్షం కురవటం కానీ, ఈ క్రియ అనేది జరగాలి అంటే అది విశ్వవ్యాపకంగా ఉండే భగవంతుని యొక్క సంకల్పం అంటామన్నమాట. ఈ విధంగా ఏ క్రియ జరగాలన్నా సరే, ఈ ప్రకృతికి సంబంధించిన మార్పులు చేర్పులు జరగాలన్నా పని ఈ శరీరానికి ప్రకృతికి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. ఆ ప్రకృతి అంటే తల్లి, శరీరం అంటే పిల్ల, అంతే తేడా, వేరే కానే కాదు. ఆ తల్లి పిల్ల, అందువల్ల ఆ తల్లి యొక్క చేష్టలే ఈ పిల్ల దగ్గర ఉంటాయి అన్నమాట. కాబట్టి పిల్ల దగ్గర క్రియ జరగాలన్నా, తల్లి దగ్గర క్రియ జరగాలన్నా, ఇవన్నీ మార్పులు జరగాలన్నా కూడా భగవంతుని యొక్క శక్తి సమర్థత తప్ప వేరే ఇంకొకటంటూ లేనే లేదు. అందువల్ల ఇక్కడ సమస్తం మొత్తం వాసుదేవమయములే ఉండి అని మనకు తెలియజేయటం అనేది జరిగింది. వాసుదేవ పరం జ్ఞానం వాసుదేవ పరం తపః వాసుదేవ పరో ధర్మో వాసుదేవా పరాగతిః.
సమస్త జ్ఞానము, తపస్సు, ధర్మము, గతులు వాసుదేవ పరములే అయ్యున్నవి. సమస్త జ్ఞానము అని మనకి ఇక్కడ తెలియపరిచేటప్పుడు మనకిక్కడ ప్రపంచములో అనేక రకాల జ్ఞానాలున్నాయి అన్నమాట. అనేక రకాల జ్ఞాన మార్పులు ఏదైతే ఉండయో అనేక రకాలుగా ఉండేవి అన్నీ కూడా. ఆ అనేక రకాలుగా ఉండేవి ఏ విధంగా ఉండేవి అంటే మన సంగీత జ్ఞానము అనేది మనం సంగీతాన్ని గురించి సంగీత జ్ఞానము అంటాం. సంగీత జ్ఞానము అనేటప్పుడు సంగీతానికి సంబంధించిన వివరణ కానీ, సంగీతానికి సంబంధించిన అనుభవము కానీ, దానికి సంబంధించిందే మనకి ఇక్కడ సంగీత జ్ఞానము అంటాం. అట్లానే ఇంకొక రకమైన విద్య ఏదైతే ఉన్నదో ఆ విద్యకు సంబంధించిన జ్ఞానాన్ని మనం ఆ విద్యకు సంబంధించిన జ్ఞానం అని చెబుతూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా లోకములో అనేక రకాల క్రియలు, అనేక రకాల విధానాలు, మార్పులు ఉండి ఏమైతే ఉండయో ఈ మొత్తం కూడా వాటికి సంబంధించిన జ్ఞానము అంటాం. ఇట్లానే సమస్త జ్ఞానము అంటే ఈ సమస్త జ్ఞానము సమస్త మార్పులు చేర్పులకి అనేక రకాలుగా ఈ సంగీత జ్ఞానం కానీ, ఈ విద్యా జ్ఞానం కానీ, ఇంకా ఏదైనా సరే ఇంకొక సాధన, భగవంతుని యొక్క సాధనతో సంబంధించిన జ్ఞానం కానీ, అన్నీ జ్ఞానాలే. అయితే ఒక్కొక్కదే ఒక్కొక్క ప్రత్యేకత అంటూ కూర్చుకొని ఉంటుంది కాబట్టి దానికి ఆ జ్ఞానం అని పేరు పెట్టాం మనం. అయితే ఇక్కడ ఆ జ్ఞానం మొత్తం అన్ని జ్ఞానాల మొత్తం కూడా సమస్త జ్ఞానం కూడా ఎవరి అంటున్నారు? భగవంతుని యొక్క గతులే అయ్యుండి. సమస్త జ్ఞానము, సమస్త తపస్సు, ధర్మము, గతులు అన్నీ కూడా వాసుదేవ పరములే అయి ఉండి. అంటే దీన్ని బట్టి ఇక్కడ ఏదైతే ఒకదానికంటే ఒకటి మార్పుగా ఒకటి కనపడుతూ ఉన్నది అంటే ఆ కనపడేది భగవంతుని యొక్క శక్తి సమర్థతతోటే ఈ మార్పు జరుగుతూ ఉన్నది, కానీ వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల ఈ పేర్లు, ఇన్ని రకాల పేర్లు మనకి ప్రపంచంలో కనపడుతూ ఉన్నాయి. ఇన్ని రకాల పేర్లు కనపడేటప్పుడు ఇన్ని రకాల పేర్లకు మూల కారణం ఎవరు అంటే ఈ అంతర్గతంగా ఉండే జ్ఞానమే తప్ప వేరే కానే కాదు. ఇప్పుడు సముద్రం యొక్క నిశ్చలత్వంలో నుంచి అలనేది లేచిందంటే అది అలగా ఉండకుండా నురుగ్గుగా మారుతుంది, బుడగలుగా మారుతుంది, పెను తుఫానుగా సుడిగుండంగా మారుతుంది. ఇన్ని రకాలుగా మారుతుందంటే సముద్రం యొక్క నీరే, వేరే కానే కాదు. అట్లానే ఈ అఖండ జ్ఞానం ఏ జ్ఞానమైతే ఉన్నదో ఈ భిన్నమైన జ్ఞానాలుగా అన్ని రకాలుగా రూపుదిద్దుకుంటుంది ఈ అఖండ జ్ఞానమే, వేరే కానే కాదు. ఆ మహాసముద్రం యొక్క నీరే ఇన్ని రకాలుగా మారుతూ ఉన్నాయి. ఈ అలలు కానీ బుడగలు కానీ నురుగు కానీ సుడిగుండాలు కానీ నీరే మారుతూ ఉన్నది అన్నప్పుడు వీటి ప్రత్యేకత అనేది ఏ విధమైన ప్రత్యేకత వీటికి ఉండనే ఉండదు. నీరే అంతా నీరే మారుతుంది. అదేవిధంగా ఇక్కడ వాసుదేవుడు అంటే పరమాత్మ యొక్క స్థితి నుంచే ఇవన్నీ కూడా మారుతూ ఉన్నాయని చూసినప్పుడు ఈ భిన్నత్వంతో కూడుకున్న ఈ జ్ఞానాలన్నీ కూడా వాస్తవమైన ఏకత్వంతో ఏకస్థితి యందు కలిగిన యొక్క జ్ఞానమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అది కేవలం మనం అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కరం కూడా ఈ జ్ఞానాన్ని గురించి మనం చర్చించుకునేటప్పుడు బాగుగా తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. ఏంటిదేంటి ఈ జ్ఞానం జ్ఞానం అని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఈ జ్ఞానాన్ని గురించి కానీ మనకు తెలియనే తెలియదు, గోచరించదు. ఎందుకు? జ్ఞానం అంటే నిరాకారమైన స్వరూపం. మరి నిరాకార స్వరూపాన్ని గురించి మనం చర్చించుకునేటప్పుడు మాట్లాడేటప్పుడు ఏ విధంగా దాన్ని మనం చూడగలుగుతాము అంటే మన హృదయములోనే ఉన్నది కాబట్టి ఆ హృదయములో ఉన్న జ్ఞానం ద్వారా మన సమస్త కర్మలు సమస్త క్రియలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒకవేళ తెలుసుకోనప్పటికీ తెలుసుకున్నవా మహనీయులు ఆ జ్ఞానరూపకంగా ఉండి సంచరించే వాళ్ళు అయినప్పటికీ ఈ తెలుసుకోని వాళ్ళైనా సరే, ఎందుకు అంటే తెలుసుకొని వాళ్ళు దానికి సంబంధించిన ప్రయాణము సాధన ఏదైతే ఉందో అది చేసి వాస్తవకంగా తన హృదయంలో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకొని పొందొచ్చు. ఎలాంటి సంశయము, ఎలాంటి భయము, ఎలాంటి ఇక్కడ అనుమానం అంటూ పడవలసిన పని లేనే లేదు. ఎందుకు లేదు అంటే మనమే అయి ఉన్నాం కాబట్టి జ్ఞానరూపకమే మనం. ఏ విధంగానూ ఈ శరీరంలో నా కన్ను నా ముక్కు, మరి ముక్క నా జ్ఞానం, ముక్క నేను నేను అంటది, మరి చెవా నేను నేను అంటది, చేతులా నేను నేను అంటే, ఈ కాళ్ళ నేను నేను అంటది. ఈ శరీరంలో ఏ పార్ట్ కూడా నేను నేను అనదు. ఈ నేను నేను అనుకున్న యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానము అంటే. ఆ జ్ఞానం ఎవరై ఉన్నామంటే మనమే అయి ఉన్నాం. మనమే అయ్యున్నామనే సంగతి మనకు తెలియదు. ఆ తెలియని దోషమే మనకి ఇక్కడ అజ్ఞానము. ఆ అజ్ఞానం తొలగేదానికి సంబంధించిందే ఇటువంటి గ్రంథాలనేది కానీ మనకు పెద్దలు అనుభవపూర్వకంగా చెందిన మహనీయులు ఇచ్చిన అనుభవపూర్వకంతో ఇచ్చిన ఏదైతే ఉందో వాళ్ళు అనుభవం సంబంధించిన గ్రంథాలయే మనకి ఇక్కడ ముందు మార్గాన్ని సూచించేదానికి చూపెడుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైతే అటువంటి మార్గాన్ని మనం ఎన్నుకొని ఆ మార్గాన్ని కానీ మనం ప్రయాణం చేస్తే మనం కూడా మన ఈ శరీరంలో ఉన్న జ్ఞానాన్ని బయటికి లాక్కొని జ్ఞానరూపకంగా మారిపోయేదానికి తప్పనిసరిగా ఆస్కారం ఉందని మనకి ఇక్కడ తెలియపరచడం అనేది జరుగుతూ ఉన్నది.
సయేవేదం ససర్జగ్రే భగవనాత్మా మాయయా సతసద్రూపయా చాసౌ గుణమయ్యా గుణో విభుః. భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రకృతిని దాని గుణములకును అతీతుడై ఉన్నను సతసద్రూపమై ప్రపంచ దృష్టియందు కలది తత్వదృష్టియందు లేనిది గుణమైనట్టి తన మాయచే సృష్టి ఆది యందు ఈ ప్రపంచమును నిర్మించెను. ఈ ప్రపంచ దృష్టి యందు కలదేదైతే ఉన్నదో, తత్వదృష్టి యందు లేనిది ఏదైతే ఉన్నదో అటువంటి గుణమైనట్టి తన మాయచే సృష్టి ఆది యందు ఈ ప్రపంచమును నిర్మించెను. ఏదైతే ఈ ప్రపంచ దృష్టి యందు కలదు అని మనకు ఉన్నది అని గోచరించేది ఏదైతే ఉన్నదో ఆ ఉన్నది యొక్క గుణమైనట్టిది దాన్నే మనం ఉన్నది అనే గుణంగా అక్కడే తయారైందనమాట. ఆ తయారైన గుణమైనట్టి తన మాయచే అది లేకనే ఉన్నట్టుగా గుణం అనేది మనకు తయారైంది కాబట్టి అటువంటి మాయ చేత ఈ సృష్టి యందే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నిర్మించాడనమాట. వాస్తవకంగా తత్వదృష్టి యందు లేనిదే అయ్యింది ఈ ప్రపంచం మొత్తం కూడా. తత్వదృష్టి అంటే పరమాత్మ తత్వదృష్టి యందు. ఏ విధంగా పరమాత్మ తత్వదృష్టి యందు లేనిదే అయ్యిందంటే సమస్తం మొత్తం కూడా పరమాత్మ యొక్క దృష్టిగా మనం ఏ విధంగా మనకు గోచరించాలి, ఏ విధంగా మనకు తెలియాలి అంటే ముందు పరమాత్మాధారంతో మనం ఉండాము అన్న విషయం మనం తెలుసుకోవాలి. ఆ పరమాత్మ ఆధారంతో సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నదన్న మన విషయం మొత్తం మనకి దృఢపడ్డప్పుడు సమస్త శరీరాలలో కూడా పరమాత్మాధారంతో జరుగుతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు దృఢపడగలగదు. సమస్త శరీరములో కూడా ఉన్న ఆత్మస్వరూపాన్ని మనం కాంచగలుగుతాం. ముందు మన శరీరంలో ఉన్న ఆత్మరూపకంగా మనం మారినప్పుడు, ఆత్మయ మనం అయినప్పుడు ప్రతి శరీరంలో ఉన్న ఆత్మ మనాత్మ ఈ ఆత్మస్వరూపం రెండు ఒకటేను, వేరు కాదు అని అటువంటి సమదృష్టి సమత స్థితి మనం ఎప్పుడైతే మనకి ఈ సాధన ద్వారా మనం అటువంటి స్థితిని పొందగలుగుతాము అంటే వాస్తవంగా ఉండదదే.
పొందుతాము, పొందగలుగుతాము అంటే ఇక్కడ మనం ఎందుకు భిన్నత్వంతో కూడుకొని చర్చించుకోవాలి, చెప్పుకోవాలి అంటే అది వదిలిపెట్టి లేనిదే ఉండట్టుగా భ్రమపడి ప్రపంచం వైపు మనం ప్రయాణం చేశాం కాబట్టి మనం చర్చనీయాంశంలో చెప్పుకునేదానికి పొందగలుగుతాము అని మళ్ళీ అంటే పొందటం అంటే మనం మరుపు చెంది ప్రయాణం చేసింది వదిలి మళ్ళీ ఆ మరుపుని గుర్తు తెచ్చుకోవటమే ఇక్కడ పొందటము అంటే. అటువంటి పొందే స్థితి కోసం ప్రయాణం చేసి వాస్తవమైన మన లోన ఉండ స్థితిని మనం ఎప్పుడైతే పొందగలుగుతామో అప్పుడు ఆ దృష్టితోటి ప్రపంచం అనేది వేరే అంటూ లేదు, వేరంటూ లేదు. ఇక్కడ ప్రపంచం అంటూ పరమాత్మకు వేరు లేదు, పరమాత్మే ప్రపంచం. పరమాత్మ యొక్క ఆధారం పరమాత్మే ప్రపంచంగా మారాడు, అంతేగాని ప్రపంచం వేరు కాదు. అప్పుడు అటువంటి దృష్టితోటి ప్రపంచం అంటూ వేరు లేదు. లేకపోతే ప్రపంచమే వేరనుకొని అక్కడ విడగొట్టుకొని వేరనుకున్న దృష్టికి ఈ ప్రపంచం ఉంది. ఆ వేరనుకున్నదే ఇక్కడ మాయ. అటువంటి మాయను వదిలించుకోవటమే ఇక్కడ భగవంతుని యొక్క మార్గము. అదే మనకి ఇక్కడ పెద్దలు తెలియజేయుచున్నారు. అదే భాగవతం యొక్క రత్నాకరం అనేది ఇటువంటి యొక్క విలువైన మార్గాన్ని మనకు సూచించుతూ ఉన్నది. ఓం తత్సత్.